సినిమా ఇండస్ట్రీలో అందరూ డిఫరెంట్ కథలని ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు. ఆడియన్స్ కూడా ఇలాంటి డిఫరెంట్ జోనర్ మూవీలను లైక్ చేస్తూ ఉన్నారు. ఇటీవల ఆడియన్స్ రెగ్యులర్ సినిమాలను తిప్పికొడుతూ ఉన్నారన్న వాస్తవాన్ని దర్శకులు ఇప్పటికే గ్రహించారు. థింక్ డిఫరెంట్, కంటెంట్ డిఫరెంట్, ఇప్పుడు సినిమా లవర్స్ మాట ఇది. పైగా డబ్బింగ్ సినిమాలు కూడా మనకు పెద్ద పరీక్ష పెడుతున్నాయి. ఇలాంటి సినిమాలు మనం చేయలేమనే ప్రశ్న మనకు వేధిస్తోంది. ఈసారి శ్రీ విష్ణు వేరే ట్రాక్ని, కథని ఎంచుకున్నారు. మొన్న ఈ మధ్యనే విశ్వక్సేన్ గామితో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర అద్భుతంగా క్లిక్ అయింది. సో ఇప్పుడు శ్రీ విష్ణు ఓం భీమ్ బుష్ కథని ఎంచుకున్నారు. ఈ టీజర్ జనాల్లో బాగా అందరికీ నచ్చింది. సో ఇప్పుడు ఈ సినిమాతో మన ముందుకు వస్తున్నారు. ఈ సినిమా రేపు గ్రాండ్గా విడుదల కాబోతోంది. అయితే ముందు రోజు యూఎస్లో కొన్ని చోట్ల ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. తాజాగా అక్కడి నుంచి సినిమా టాక్ అయితే బాగానే వస్తోంది. మరి సినిమా ఎలా అలరించిందో ఒకసారి చూద్దాం. ఈ సినిమాకి యుఎస్ నుంచి మంచి కామెడీగా ఉందని, అద్భుతంగా ఉందనే టాక్ వస్తోంది పాజిటివ్ రెస్పాన్స్తో. మరో జాతిరత్నాలు సినిమా చూసినట్టుందని, ఆ ఫీల్ కలిగిందని అంటున్నారు సినిమా చూసిన వారు. ముగ్గురు సైంటిస్టులు శ్రీ విష్ణు, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ ట్రెజర్ హంట్ పేరు మీద ఒక గ్రామానికి వెళ్తారు. అక్కడి నుంచి సినిమా స్టోరీ అద్భుతంగా వెళ్ళింది. సో ఫుల్ లెంత్ ఎంటర్టైనర్గా ఈ సినిమాను తెరకెక్కించారనే ప్రశంసలు వస్తూ ఉన్నాయి. సో అక్కడ వారికి ఎదురైన సమస్యలు, వారు చివరికి దాన్ని సాధించారా లేదా అనేది కూడా సస్పెన్స్గా అద్భుతంగా తీశారు. దర్శకుడు శ్రీహర్ష కొనుగంటి మంచి సబ్జెక్టుతో స్టోరీ బాగా తెరపై చూపించారని, నటీనటులు అందరూ కూడా అద్భుతంగా నటించారనే ప్రశంసలు వస్తున్నాయి. సో శ్రీ విష్ణు కామెడీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సామాజ వరగమన సినిమా కన్నా సూపర్గా చేశారనే ప్రశంసలు వస్తున్నాయి. ఇక ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ క్యారెక్టర్స్ అయితే సినిమాలో నెక్స్ట్ లెవెల్ అని అంటూ ఉన్నారు. ఇక ప్రీతి ముకుందన్, అయేషా ఖాన్ కూడా ఇద్దరూ బాగా నటించారు. శ్రీ విష్ణు ట్రాక్ రికార్డ్ ఇప్పటికే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ సినిమా సక్సెస్ అయితే మరింత మంచి పేరు వస్తుంది. ఆడియన్స్ని థ్రిల్ చేసిందనే టాక్ అయితే అక్కడి నుంచి వస్తోంది. సో యుఎస్ నుంచి మంచి టాక్ రావడంతో పాజిటివ్ రివ్యూలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా విడుదల కాబోతోంది. ఫైనల్గా నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్ అంటూ బ్యాంగ్ బ్రదర్స్ సందడైతే షురూ చేసేశారు. ఇంతకీ ఈ బ్యాంగ్ బ్రదర్స్ ఎవరు, భైరవపురం అనే ఊళ్ళోకి వాళ్ళు ఎందుకు అడుగుపెట్టారో తెలియాలంటే ఓం భీమ్ బుష్ చూడాల్సిందే. సో మొత్తానికి పాజిటివ్ రెస్పాన్స్ అయితే సినిమా ముందుకు వెళ్తోంది. రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతుందో చూడాలి.